భారతీయ జనతా పార్టీ చౌటుప్పల్ మండలం స్థానిక సంస్థల సర్పంచ్ ఎన్నికల సందర్భంగా అంకిరెడ్డిగూడెం గ్రామ పంచాయతీ అఖిల పక్షాలు మరియు అంకిరెడ్డిగూడెం గ్రామ ప్రజలు బలపరిచిన అభ్యర్థి పర్నే శ్రీనురెడ్డి గెలుపు కోసం ఈరోజు అంకిరెడ్డిగూడెం గ్రామ ప్రజలతోటి భారీ ర్యాలీ నిర్వహించడం జరిగింది.
భారతీయ జనతా పార్టీ చౌటుప్పల్ మండలం స్థానిక సంస్థల సర్పంచ్ ఎన్నికల సందర్భంగా అంకిరెడ్డిగూడెం గ్రామ పంచాయతీ అఖిల పక్షాలు మరియు అంకిరెడ్డిగూడెం గ్రామ ప్రజలు బలపరిచిన అభ్యర్థి పర్నె శ్రీనురెడ్డి గెలుపు కోసం ఈరోజు అంకిరెడ్డిగూడెం గ్రామ ప్రజలతోటి భారీ ర్యాలీ నిర్వహించడం జరిగింది. పర్నె శ్రీనురెడ్డి ప్రజల అభిమానాలు చూరగొన్న అభ్యర్థి అని bjp రాష్ట్ర ప్రధాన కార్యదర్శి తూళ్ల వీరేందర్ గౌడ్ అన్నారు. ఏ విధంగా రాష్ట్ర ఉపాధ్యక్షులు డాక్టర్ కాసం వెంకటేశ్వర్లు మాట్లాడుతూ వడ్డెర జాతీయులను భయపెట్టి భయభ్రాంతులకు గురి చేస్తున్న అధికార పార్టీ అభ్యర్థి చిత్తు చిత్తుగా ఓడించాలని గ్రామ ప్రజలకు పిలుపునిచ్చారు. శ్రీనురెడ్డి కత్తెర గుర్తుకు ఓటు వేసి అత్యధిక భారీ మెజారిటీతో గెలిపించాలని అన్నారు. మరియు నల్గొండ జిల్లా అధ్యక్షులు డాక్టర్ నాగం వర్షిత్ రెడ్డి కత్తెర గుర్తుకు ఓటు వేసి శ్రీనురెడ్డిని అత్యధిక మెజారిటీతో గెలిపించి అభ్యర్థులకు గట్టి సందేశం పంపాలని పిలుపునిచ్చారు. చౌటుప్పల్ మండల సర్పంచ్ ఎన్నికల ఇన్ఛార్జి రమణగోని శంకరయ్య, మున్సిపల్ అధ్యక్షురాలు కడారి కల్పనా యాదవ్, బత్తుల జంగయ్య గౌడ్, ముత్యాల భూపాల్ రెడ్డి, పోలోజు శ్రీధర్ బాబు, గుజ్జల సురేందర్ రెడ్డి, బత్తుల మహేష్ గౌడ్, పర్నె నర్సిరెడ్డి మరియు గ్రామ ప్రజలు, శ్రీనురెడ్డి అభిమానులు తదితరులు పాల్గొన్నారు.